మీకు ఒక ఉదాహరణ చెప్తా అర్థం అవడం కోసం. ఒకసారి ప్రయాణికులంతా కూడా కలిసి రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా భోజనం చేయడానికి ఆగాలి, ఇంకా రాత్రి ట్రావెల్ చేయలేక వాళ్ళు కష్టము, ఇంకా రాత్రి అంతా ట్రావెల్ చేయాలి కాబట్టి ఇబ్బంది కాబట్టి అక్కడ ఆగి ఒక ఆవిడ అక్కడ ఒక షాప్ పెట్టి లాడ్జింగ్ లాగా పెట్టి అక్కడ భోజనము అవన్నీ పెట్టి ఆమె పడుకోవడానికి ప్లేస్ ఇచ్చేది. ఒక ఆడామ, ఒక అమ్మ, అవ్వ అనుకోండి, మీకు అర్థం అవ్వడం కోసం ఉదాహరణ. అయితే ఈ వచ్చిన ప్రయాణికులంతా కూడా ఆమె దగ్గర కూర్చొని భోజనం చేసి తర్వాత అక్కడ పడుకొని ఉన్నారు. ఆ కొద్దిసేపటికి ఆమె దగ్గరికి రోడ్డు మీద ఒక అతను నడుచుకుంటా వస్తూ ఉన్నాడు. నడుచుకుంటా వచ్చి, అమ్మా కొంచెం భోజనం పెట్టు అన్నాడు. నా దగ్గర డబ్బులు లేదు అని ఇతను చెప్పి ఆమెతో నాకు భోజనం పెట్టంటే ఆమె ఉండి సరే పెడతానులే, పెద్ద విషయం ఏముంది, భోజనం కదా, డబ్బులు లేకపోతే మళ్ళీ అని. సరే ఆయన భోజనం పెట్టాడు, తిన్నాడు, ఆడ కూర్చో ఉన్నాడు. ఈ ప్రయాణికులు ఇతను చూసి తు వీడా అన్నాడు. అంటే ప్రయాణికుల్లో ఒకరికి ఇతను తెలుసు, వాళ్ళు వీడా వరస్ట్ ఫెలో అన్నట్టు వాళ్ళు ఆమెతో అన్నారు. ఏమి అట్లా అంటున్నారే ఆయన్ను, అట్లా అనకూడదు కదా మనము అంటే, వాళ్ళు చెప్పుకొచ్చిన విషయం ఏంటంటే, వీడు ముందంతా డబ్బు చాలా ఉనింది, గర్వంగా వాని హృదయము వాని ఇష్టం వచ్చినట్టు చేసి వాడు ఇప్పుడు అడుక్కుండే స్థితికి వచ్చినాడు అన్నాడు. ఇప్పుడు ఆ మనిషికి ఏమీ లేదు, హృదయంలో స్థిరమైన హృదయం లేదు. ఆ వెంటనే ఆ భోజనం పెట్టినటువంటి ఆ ముండి ప్రయాణికులతో, అరే మనం అట్లా అనకూడదు, ఈ విధంగానే చింతలూరు అనే మా ఊరుంది, అక్కడ ఒక జమీందారు గారు ఉన్నారు. ఆ జమీందారు గారి దగ్గర ఒక వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. ఆయన ఇంటి పని, ఆయనకు సంబంధించినటువంటి వర్క్ వాళ్ళ ఇంట్లో. జమీందారు గారు అంటే ఇంకా ఎంతమందో పనిచేసే వాళ్ళు ఉంటారు ఒక ఊర్లో. ఇతను అక్కడ పనిచేస్తూ ఉన్నాడు ఒక ఆయన చింతలూరు అనే ఊర్లో. ఆయన పేరు వచ్చి చెంచయ్య. ఈ చెంచయ్య పనిచేస్తా కొన్ని రోజులు, ఇంకా ఈయన దగ్గర ఎన్ని రోజులు మనం పనిచేస్తే ఏం ఉపయోగం రా, ఎన్ని రోజులు మనం మందిరానికి పోతే ఏం ఉపయోగం రా, ఎన్ని రోజులు ఈ సేవకుడి దగ్గర ఉంటే మనకేం ఉపయోగం రా అని చెప్పి కొందరు ఉద్దేశాలు చెప్పి, జమీందారు గారి దగ్గర నుంచి నేను కూడా బయటికి వెళ్ళి పెద్ద బిజినెస్ చేసి నేను కూడా జమీందారు లాగా అయిదామని వాడు ఫీల్ అయినాడు. సరే, ఈ విషయం జమీందారు గారికి తెలిసిన తర్వాత జమీందారు గారు కొంత డబ్బు ఇచ్చినాడు. ఆయన మంచి హృదయం కలిగిన వాడే. కొంత డబ్బు సంచి ఈ చెంచయ్యకి ఇవ్వగానే వీడు ఇంకా హాయిగా ఇబ్బంది లేదు, నాకు విముక్తి కలిగింది, నేను బాగా జీవించవచ్చు అని చెప్పి ఆ డబ్బు సంచి తీసుకొని ఒక 10 రోజులు తిరిగినాడు. ఆ పని చేద్దాం, ఈ పని చేద్దాం. వాని హృదయంలో స్థిరత్వం లేదు. స్థిరత్వం ఉంటే జమీందారు గారి దగ్గర బాగా జీవిస్తూ ఉన్నాడు. ఆయన వాళ్ళ కుటుంబానికి అంతా ఆయన తీరుస్తూ ఉన్నాడు.
ఈడు స్థిరత్వం లేక ఏం చేసినాడు? డబ్బు సంచి తీసుకొని ఇంకేదో ఒక వ్యాపారం చేయాలన్నాడు. వెళ్ళి ఆ డబ్బు సంచి ఒక వారం రోజులు తిరిగి అది చేద్దాం ఇది చేద్దామని కొంత డబ్బులు అయిపోగొట్టుకున్నాడు. తిరగడానికి తినడానికి సరిపోయింది వాని బతుకు. తర్వాత ఆ విధంగా నడుస్తూ ఉన్నప్పుడు వాడు కొద్దిగా డబ్బు పెట్టి ఒక వ్యాపారం చేద్దామని గుర్రం కొనుక్కున్నాడు. ఒక గుర్రాన్ని కొనుక్కున్నాడు. కానీ గుర్రాన్ని ఏ విధంగా నడిపించాలో తెలీదు, దానితో ఏ విధంగా బిజినెస్ చేయాలా, ఏ విధంగా దాని ద్వారా లాభం పొందాలని తెలియదు. కొనుక్కున్నాడు. వానికి ఏం అర్థం కాక తిరుగుతూ ఉన్నాడు. ఒరే దీంతో నాకు నష్టంగానే ఉందని చెప్పి ఆ గుర్రాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఒక బర్రెను కొన్నాడు. ఎదురుగా బర్రెను కొన్నాడు. వాని హృదయం స్థిరంగా ఉంటే కదా బర్రెను కొన్నాడు. బర్రెను కొంటా వాడి హృదయంలో ఏమనుకున్నాడంటే, ఈరోజు నేను బర్రెను కొంటా, ఇంకా రేపటి నుంచి పాలు తీస్తూ ఉంటా కాబట్టి నాకు ఇబ్బంది లేదు, చాలా డబ్బులు వస్తుంది అనుకున్నాడు. బర్రెను కొన్నాడు. వానికి బర్రెను కొనే సమయంలో కూడా ఏ విలాంటి బర్రె కొనాలో కూడా తెలియదు. తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత అది ఒట్టి బర్రె అంటారు చూడండి, పాలు ఇవ్వకుండా ఇంకంతా అయిపోయి ఉంటుంది. అలాంటి బర్రె తెచ్చుకున్నాడు. ఒరేని అని మళ్ళా ఆ బర్రెనిచ్చి ఈ బర్రెతో నాకు నష్టం అని చెప్పి అతను ఆ బర్రెని పక్కన పెట్టి ఒక పందిని తెచ్చుకున్నాడు. ఆ పందిని పిల్లలన్నీ గంటాయి కదా, నేను కూడా పిల్లలను అమ్మి బాగా డబ్బు సంపాదించవచ్చు. మనకి ఇక్కడ పందులంటే కేర్లెస్గా ఉండొచ్చు, కానీ సిటీస్లో అది చాలా కాస్ట్లీ. అయితే అలా పందిని తెచ్చుకున్నాడు. ఆ పందిని తెచ్చుకొని అది మగ పంది, వాడికి ఏమి తెలియదు, ఏం తెచ్చుకోవాలా, ఎట్లా జీవించాలా, ఎక్కడికి పోవాలా, మన బ్రతుకు బాగుండాలంటే ఏం చేయాలా అని వాడికి ఏం తెలియదు. ఆ పందిని తెచ్చుకున్నాడు. ఆ పంది చూస్తే మగ పంది, పిల్లలు పుట్టేది కాదు. అంత జ్ఞానహీనుడే. అందుకే వానిలో స్థిరత్వం లేదు. జ్ఞానవంతుడు ఎప్పుడైనా స్థిరంగా ఉంటాడు. హల్లెలూయా. ఇప్పుడు వాడు ఆ పందిని కొనుక్కున్నాడు. పందిని కొనుక్కొని దాంతో కూడా వాడు లాభం పొందలే. ఇంకా ఎదురుగా ఒకడు చేపలు పడతా ఉన్నాడు. వానికి స్థిరం ఉంటే కదా హృదయము, ఇంక రోడ్డు మీద పోతా అంటే వాడు ఏ వ్యాపారం అయితే వ్యాపారము, ఏ మందిరం అయితే ఆ మందిరము, ఏ పాస్టర్ అయితే ఆ పాస్టరు, ఒక్క స్థిరత్వం లేనటువంటి గుణం కలిగి ఉన్నాడు కాబట్టి వాడు ఆ వెంటనే జాలరి చేపలు పడతా ఉన్నాడు. పోయి, అయ్యా ఈ పందిని వాడు వద్దంటున్నా కూడా వానికి ఈ పందిని అంటగట్టి ఆ జల్లెడ తెచ్చుకున్నాడు. చేపలు పట్టే ఆ నెట్ తెచ్చుకొని ఇంకా ఇబ్బంది లేదు, ఆయన చేపలు పడతానని నేను చేపలు పడతా సంపాదిస్తామని అనుకొని ఆ వలను ఏడబడితే ఆడ వేసిండు. వానికి తెలియదు కదా ఏడేయాలని. చెరువులో చేపలు పట్టడానికి పలానా చోటేస్తే అక్కడ చేపలు ఉంటాయని అవి ఏం తెలీదు. వల వేసినాడు. వల వేసి లాగుతూ ఉన్నాడు. అది ఏడ తగులుకునింది, కంపగా తగులుకునింది. వానికి చేపలు బల్లే అడుగున, వానికి ఏం తెలియదు కదా. తీరా గట్టిగా లాగేసరికి ఆ నెట్టు కూడా చినిగిపోయింది. వాని బతికి ఇప్పుడు ఏడికి వచ్చింది? ఫస్ట్ డబ్బు సంచి దగ్గర నుంచి చినిగిపోయిన వాళ్ళ దగ్గరకు వచ్చింది.
ఇంతలో వాడు అరుగు మీద కూర్చొని ఉన్నాడు. ఆ అరుగు మీద కూర్చొని ఉన్నప్పుడు ఆ జమీందారు గారు ఆ దారిలో వెళ్తా, ఏమిరా ఎట్లున్నావు, బాధపడతా కూర్చొని ఉన్నావు అని అడిగితే, అయ్యా నువ్వు ఇచ్చిన డబ్బు సంచి అంతా బిజినెస్ పెట్టి నష్టపోయినా అన్నాడు. అందుకే రా రారా అని చెప్పి ఆయన మళ్ళీ తీసుకొని పోయి వాడిని ఆడబెట్టుకున్నాడు. ఇప్పుడు వీడు నష్టపోవడానికి కారణం ఏంటి? వీనిలో మనం ఏం గ్రహించాలి? వానిలో స్థిరత్వం లేదు. స్థిరత్వం లేక వాని బ్రతుకు బస్టాండ్ చేసుకున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం గ్రహించినట్లయితే ఇలాగే స్థిరత్వం లేనటువంటి ఒక కొడుకు, ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. చిన్న కొడుకు ఒకడు, మీ అందరు చదివే ఉంటారు ఆ విషయం. చిన్న కొడుకు, నానా నా ఆస్తి నాకు ఇచ్చేయి, నేను పోయి బయట బ్రతుకుతా అన్నాడు. సరే అని చెప్పి ఇంక వాళ్ళ తండ్రి ఆ చిన్న కొడుకు ఇచ్చేసినాడు. ఇంక వాని పోటు తట్టుకోలేక, వాడు చిన్న పిల్లోడు కదా, తీసుకెళ్ళి ఏమేం చేసినాడు? వాని ఇష్టమైనటువంటి దురాలోచనలతో, వాని హృదయం స్థిరత్వం లేదు వానికి కూడా, ఆ దురాలోచనలతో దుర్మార్గ పనులతో చేసి వాడు ఫైనల్గా ఏమైనాడు? ఆహారం లేని స్థితికి వచ్చినాడు. ఆ చిన్న బిడ్డ స్థితికి రాగానే ఇప్పుడు వానికి తినడానికి ఆహారం లేదు, వెనకలు ఉన్నటువంటి స్నేహితులు లేరు, ప్రార్థన చేయడానికి దైవ సేవకులు లేడు. ఎందుకు లేడు? వాడు ఒక మందిరానికి, ఒక స్థిరత్వం కలిగి ఒక మందిరానికి ఒక సేవకుని దగ్గరికి వస్తే ఆ దైవ సేవకుడు వచ్చి ప్రార్థన చేస్తాడు. వానికి అట్లాగా వాడు ఎవరి దగ్గర లేకుండా వాని ఇష్టం వచ్చినట్టు తిరిగి ఫైనల్గా వానికి ఆహారానికి తిండి లేకుండా పోయింది ఆ చిన్న బిడ్డకు. అంత ఆస్తి తండ్రి దగ్గర నుంచి తెచ్చుకున్నా కూడా. చివరికి వేరే ఆయన పందులు ఉంటే ఆ పందులు పట్టే పందులు కాస్తానని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తాడు. ఆ పందులు కాస్తా ఉన్నప్పుడు వీడు ఆకలికి తట్టుకోలేక ఆ పందులు తినేటువంటి ఆహారం తింటా ఉన్నాడు, ఆ పొట్టును. దేనికి? వాని దగ్గర డబ్బు లేదు, ఇంకా వానికి ఆహారం పెట్టేవాడు కూడా లేడు. చివరికి ఆ పందుల పొట్టు తిని అప్పుడు తెలుసుకున్నాడు, నేను నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు హాయిగా బ్రతికిన, నా ఇష్టం వచ్చినట్టు జీవించిన, నేను కోరిన బట్ట వేసుకున్నా, నేను సమాధానంగా ఉన్నా. ఇప్పుడు బయటకు వచ్చి నేను పందుల పొట్టు తినాల్సిన స్థితికి వచ్చా. అప్పుడు అర్థమైంది వాని హృదయం, వాని హృదయం అప్పుడు అర్థమైంది. తండ్రి దగ్గర ఉన్నంతసేపు కూడా వానికి హృదయంలో స్థిరం లేదు. బయటికి వెళ్తే మనం బ్రహ్మాండంగా బతుకుతా అని ఆలోచన వల్ల ఉంది. అయితే ఫైనల్కి వాడు ఏం తెలుసుకున్నాడు? స్థిరం కలిగి మా తండ్రి దగ్గర ఉంటే నేను బాగా బ్రతుకుందునని అనుకొని చివరకు తండ్రి దగ్గరికి వచ్చాడు. ఈరోజు మనం కూడా చూడండి, ఈ నూతన సంవత్సరంలో నూతనమైన స్థిర మనసు మనకు కూడా దయచేయనట్లు దేవుణ్ణి మనం ప్రతిరోజు అడగాలి. ఈ ఫస్ట్ ఆదివారం మనం దేవుణ్ణి ఏమి కోరుకోవాలి? ఈ సంవత్సరం నా బ్రతుకు దినములంతా కూడా ప్రభువా నూతనమైన స్థిర మనసును మాకు దయచేయండి అని మనం ఈరోజు అడగాలి. అడిగినప్పుడు మనకు స్థిరమైన మనసు కలుగు చేస్తాడు. స్థిరమైన